బైబిల్ స్టడీలో అనుభవ జ్ఞానము అనే అంశం మీద మొన్నటి దినము వరకు విశ్వాసము సద్గుణము గురించి ధ్యానించున్నాం. విశ్వాసము నుండి సద్గుణము రావాలన్నాడు, సద్గుణము నుంచి జ్ఞానము రావాలంటున్నాడు. ఒక విశ్వాసికి ఏ రీతిగా దేవుని శక్తిని పొందుతాడో, దేవునితో సంబంధం ఏర్పాటు చేసుకుంటాడో, ఈ గుణగణాలను పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్ గా వస్తుందని పేతురు భక్తుడు తన యొక్క ఆత్మీయతలో మనకు చెప్తున్నాడు. చూడండి ఏమంటున్నాడంటే, మీ మట్టుకు మీరు జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమును సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇవన్నీ కూడాను అమర్చుకొనుడి అంటే ఇవన్నీ మనకుండి ఒక దానిలో నుండి ఒకటి ఆ ఫ్రీజ్ అవుతా రావాలి, ఫిల్టర్ అవ్వాలి. ఆ ఫిల్టర్ లో భాగమే విశ్వాసం ఉంటుంది, తర్వాత సద్గుణాలు ఉండాలి మనలో. ఇవన్నీ పిచ్చి బోధలన్నీ చెప్పినా ఏం కాదు, ఇవన్నీ మనం పెట్టుకున్నప్పుడు ఈ సద్గుణంలో నుంచి జ్ఞానము రావాలంటున్నాడు. ఆ జ్ఞానము గురించి ఇప్పుడు చదువుకున్న మాటల్లో ఆత్మదేవుడు మనతో మాట్లాడినటువంటి మాటని ఒకసారి చదువుకుందాం. ఈ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక, జాగ్రత్తగా వినండి, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపడు దృష్టాంతములనే వినియోగించితిని భక్తుడు చెప్తున్నాడు, పౌలు భక్తుడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆత్మదేవుడు మనతో ఈ దినం మనం మాట్లాడుతున్న మాటలు జాగ్రత్తగా ఉండాలి. లోకరీతిగా ఉన్నటువంటి బో బోధలన్నీ మనం ఎలా ఉంటాయో చూస్తాం, తీయగా ఉంటాయి. ఆ రీతిగా ఉండకూడదంటే ఆ ఉంటే ఇలాగ నేను నమ్మిన వాళ్ళు కొద్ది రోజులకి అటు నుంచి లోకరీతి జ్ఞానం, పరిశుద్ధాత్మతో నింపబడిన జ్ఞానంతో వాక్య బోధ బోధించమంటున్నాడు. ఆ బోధలో ఉన్న సత్యాన్ని ఎరగాలంటున్నాడు. ఆ జ్ఞానము, దేవుని జ్ఞానాన్ని మనము పెంపొందింప చేసుకోవాలి. ఆ దేవుని జ్ఞానాన్ని మనము పెంపొందింప చేసుకున్నప్పుడు చూడండి, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్థకులైపోచిన ఈ లోక అధికారుల జ్ఞానము కాదు, కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండలేదు. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. ఆ జ్ఞానం అంట మన మహిమ నిమిత్తం నిర్మించారంటే దేవాది దేవుడు. ఆ లోక జ్ఞానమును మనము కాకుండా దైవ జ్ఞానంతో కూడిన వాక్యమునే వినాలి. కానీ ఈ లోకరీతిగా అనేకములైన ఉన్నాయి. అవి విన్నారు అని అంటే ఈ వాక్యము స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. మన విశ్వాసం అంతా కూడా బలహీనపడుతుంది. కాబట్టి విశ్వాసము అనేది మనము జాగ్రత్తగా పెంపొందింప చేసుకోవాలి. Wisdom is that which enables men to judge what are the best, and the best means any obtaining them produces practical wisdom applied in the best time and means to secure the ends. ఈ లోకరీతిగా ఉన్న ఆలోచనలతో చివరికి ఏమవ్వాలంట, ఆ కాలానుగుణముగా ఆ జ్ఞానము నీకు ఒక విధమైనటువంటి ఆదరణతో కూడిన సెక్యూరిటీ ఇవ్వాలంటే దేవుని జ్ఞానం. ఆహా అనే ధైర్యాన్ని ఇస్తుందిట. ఆ దాన్ని నిలుపుకోవడమే దేవుని జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మనం పట్టుకొని మహాదేవుని సన్నిధిలో జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అలాగనే ఆయనే మాట్లాడుతున్నాడు. మరి యొక్క మాటని చదువుకుందాం. పద్నాలుగు ఇరవైలో కూడా కొరింథీ పత్రికలో మహాదేవుడు ఈ మాటని మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఒకటి కొరింథీ పద్నాలుగవ అధ్యాయము ఇరవైవ వచనములో ఒక సత్యము. సహోదరులారా,
మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారులై ఉండుడి.
ఆ ఆ మనము ఒక లోకరీతిగా క్రొత్త మాటలు వింటున్నప్పుడు ఎలా ఉండాలంట? పసిపిల్లల్లా పడిపోకూడదు. పసిపిల్లలకి ఏముంది, ఏం చెప్తే అది వింటారు. అలా ఉండకూడదు. వాళ్ళు స్పష్టంగా ఆ బిడ్డతో మాట్లాడుతున్నాడు. ఎవరికైతే ఈ ఆలోచన వచ్చిందో వాళ్ళతోనే మాట్లాడుతున్నాడు ఆత్మదేవుడు. ఆ సబ్జెక్ట్ ని ఎంత చక్కగా చెప్తాడు. బుద్ధి విషయమై కాబట్టి ఇవన్నీ ఉన్నాయి లోకంలో. సాతానుకు సంబంధించిన ఆ క్రియల నుంచి మనం బయటికి వెళ్ళాలి. ఎఫెసీ నాలుగు పదమూడులో కూడా ఒక సత్యాన్ని చదువుదాం. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనములో మహాదేవుడు ఒక సత్యాన్ని ఆ
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
ఆ ఆ ఆ ఆ ఆ పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపొస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను ఉపదేశంగా నియమించెను. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఆ చెప్పేవాళ్ళు, ఎలాంటి వాళ్ళు, వాళ్ళ టైటిల్ మనం తెలుసుకోవాలి ఫస్ట్. బోధలు వస్తాయి, మీరు అన్నట్టుగా ఆ నెట్లో వస్తూ ఉంటాయి. ఇవన్నీ దేవుడు పెట్టిన వాళ్ళు వాళ్ళ కాదా మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఏమంటున్నాడు చూడండి అక్కడ, అందువలన మనం ఇక
మనమిక పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకుని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమై ఉండునట్లు కాక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎరుగుదము.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చక్కగా మాట్లాడుతున్నాడు దేవాది దేవుడు. అటు ఇటు కొట్టుకుపోకూడదు. ఎంత ఎందుకు కొట్టుకుపోతారట? పసిపిల్లలు లాగా ఉంటే పోతారు. వంచన, తప్పు మార్గములు, మాయోప మాటలు, ఉపాయముల చేత మనుషుల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారట. కాబట్టి ఆ జ్ఞానం కొరకు మనము ఈ దినాన కొంత జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాం. గలేషియన్స్ లో కూడా ఒక మాట చదువుదాం. ఆ గలేషియన్స్ కొలేషియన్స్ ఆ కొలస్సీ ఒకటి ఇరవై ఎనిమిదిలో ఒక మాట చదువుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకుంటూ వస్తున్నాం.
ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనిషినికి బుద్ధి చెప్పుచు ప్రతి మనిషినికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ ఎందుకండి గుంపులో చెప్పట్లేదంట, వ్యక్తిగతంగా చెప్పాలంట. వ్యక్తిగతంగా మనం జ్ఞానం సంపాదించుకోవాలి.
ఈ లోకంలో ఇవన్నీ ఉన్నాయని ఎప్పుడు రాశారు? ఇవి రెండు వేల సంవత్సరాల క్రితమే రాశారు. చాలా చాలా సున్నితముగా రాశాడు దేవాది దేవుడు. మనుష్యులను బలహీనపరచడానికి సాతానుడు ఈ కుతంత్రాలను పన్నుతాడని వాక్యాల ద్వారా ఆత్మదేవుడు మనల్ని బలపరుస్తున్నారు. మరిలా హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని కూడా చదువుకుంటూ వస్తున్నాం.
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికే తగును.
ఆ ఆ ఆ ఇది ఇది గమనించండి. వంద పుస్తకాలన్నీ తీసి తీసి ఇవన్నీ తీసుకొచ్చి మీకు చెప్తున్నా. కాళ్ళు పోగొట్టుకున్నా ఈ యొక్క మెటీరియల్ అంతా తయారు చేసుకోవటానికి. అది లేకుండా సొల్లు చెప్తుంటారు. అది కాదు, అది కాదు మనకు కావాల్సి. ఈ జ్ఞానం గురించి గ్రంథంలో భక్తులు మనకు చెప్తున్నారు. ఈ జ్ఞానము ఎన్ని రకాలుగా ఉందో గ్రీకులో సోఫియా అన్నారు. గ్రీక్ భాషలో Sophia, S O P H I A, cleverness, skill, scientific knowledge, wisdom. ఈ భావాలతో గ్రంథంలో ఈ వాక్యాలన్నీ లిఖించబడి ఉన్నాయి. ఆయన అంటున్నారు పదిహేను రకాలుగా గ్రంథంలో ఈ విజ్డమ్ ని ఉపయోగించారండి, జ్ఞానాన్ని. ఎన్ని రకాలుగా? పదిహేను రకాలుగా. యాకోబు భక్తుడు ఒక నిర్వచనాన్ని చెప్తున్నాడు జ్ఞానం గురించి. ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో మహాదేవుడు ఈ మాటను మనతో
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను,
ఆ అతను దేవుని అడగవలెను,
అప్పుడది అతనికి అనుగ్రహింపబడును.
అప్పుడే అతనికి అనుగ్రహింపబడును.
ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు.
ఎవరిని గద్దింపగా నీకెందుకు అని ఎవరు అండ దేవుడు. కొంతమంది మన టీచర్స్, భక్తులు ఆ యొక్క లోకరీతిగా ఉన్న ఆచారాలను బట్టి అంటారు. కానీ నీ దేవుడు అలాంటి వాడు కాదు. నువ్వు అడుగు, వాడు ఎవరో చెప్పిన మాట వినొద్దు, దేవుని అడగమంటున్నాడు. దేవుడు చెప్తాడే కంతే. Such is the great God. తర్వాత ఏమన్నాడు?
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలెనను.
సందేహింపక ఆ
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
ఆ చక్కగా చెప్తున్నాడు ఇవాళ నీతో, స్పష్టంగా చెప్తున్నాడు. సందేహింపు వాడు సముద్ర తరంగములలో గాలి చేత ఎగరబడు. ఆ తరంగములని తెలుసు కదా. అసలు మొన్న అప్పుడు నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్ లో వచ్చిన తుఫాను తరంగాలు ఎంత? One hundred twenty five feet height ఎగిరింది అంట. డెబ్బై ఏళ్ళలో వచ్చినటువంటి తుఫాను.
నేను అప్పుడు విజయవాడలో బస్సులో కూర్చొని ఉన్నా. ఆ రోజు ట్రైనింగ్ కని ఒక రోజు అక్కడికి వెళ్ళి వేరే డిపార్ట్మెంట్లో రోజంతా ఆ రాత్రంతా అక్కడే ఉన్నాం బస్సులోనే. తెల్లవారు గుంటూరు రావడానికి బస్సు లేదు, రోడ్డు అంతా చెట్లు పడిపోయారు, పెద్ద పెద్ద చెట్లు. ఇప్పుడు తరంగాలు వచ్చినప్పుడు ఏమవుతుంది? ఇది కళ్ళారా నేను చూశాను. పెద్ద పెద్ద వృక్షాలు దూక్కుంటూ వచ్చా గుంటూరుకి. అప్పుడే చిన్న వయసులో గుంటూరుకి దూక్కుంటూ వచ్చాం. మహాదేవుడు మాట్లాడుతున్నాడు మనతో, ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఆయన శక్తిని తరంగములు అలాగైపోతారు. అవిశ్వాసంతో అడగండి, జ్ఞానంతో అడగండి, ఇస్తారు ఇస్తారు అని అడిగితే ఇస్తాడు. కాబట్టి పదిహేను రకాలుగా ఆయన విజ్డమ్ గురించి మనతో ఈ దినాన్ని మాట్లాడుతున్నాడు. అందులో ఒక రకం హ్యూమన్ ఎడ్యుకేషన్. బైబిల్ గ్రంథంలో ఆయన జ్ఞానాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఈ సత్యాన్ని చెప్తున్నారు. హ్యూమన్ ఎడ్యుకేషన్ అంటే మానవుడిని యొక్క జ్ఞానము, మానవుని యొక్క విద్య, మానవుని యొక్క వివేకము. ఇవి అపొస్తలుల కార్యములు ఏడు ఇరవై రెండు.
మోషే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యములందును ప్రవీణుడై ఉండెను.
ఆ మోషన్ గురించి హ్యూమన్ ఎడ్యుకేషన్ నేర్చుకున్నాడు ఆయన. రాజుగారి దగ్గర రాజకుమారుడిగా పెరిగాడు. అందులో ఏం చెప్తున్నాడు? సకల విద్యలందును ఆ
అభ్యసించి మాటల యందును కార్య కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
ప్రవీణ్ అయినప్పుడు తర్వాత ఆయన దేవుడు మో మోసెస్కి ఎక్కడ కనపడ్డాడు? బర్నింగ్ బుష్ లో కనపడి మాట్లాడాడు. అప్పుడు అప్పుడు ఈ జ్ఞానం అంతా పోయింది, లోక జ్ఞానం పోయింది, దైవ జ్ఞానం వచ్చేసింది ఆయనకి. ఆ మహారాజు దగ్గరికి వెళ్ళటానికి శక్తి చాలదు. దేవుడు చెప్తే ఐగుప్తు రాజు దగ్గరికి వెళ్ళాడు. నలభై సంవత్సరాల కాలం కాలి నడకన వారిని ఇరవై లక్షల మంది నడిపించే దైవ జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. దేవునితో మాట్లాడే జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు ఆ పిదప. తర్వాత మ్యాన్స్ విజ్డమ్ ఒకటి కొరింథీ ఒకటి పంతొమ్మిది ఒకటి కొరింథీ ఒకటి పంతొమ్మిది ఈ మాటని మనం చదువుకుంటూ వస్తున్నాం. మానవుని యొక్క జ్ఞానం.
ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని వ్రాయబడి ఉన్నది.
ఆ అది మానవుడికున్న జ్ఞానం అంతా బైబిల్ గ్రంథంతో నాశనం చేస్తాడు దేవుడు. ఎందుకు? సాతానుడిది అది. అందుకనే ఆయన ఆ మాట మాట్లాడుతున్నాడు. ఏం చేస్తాడంట ఆయన? నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపడుతును. వీళ్ళందరూ చివరికి ఏమవుతారంటే దాక్కుంటారు ఎక్కడికో వెళ్ళి. దేవుని జ్ఞానము కనుక వాళ్ళకి సరిగా తెలిసిందండి. కాబట్టి దేవుని జ్ఞానం కొరకే మనం ప్రయత్నం చేయాలి. లోకరీతిగా ఉన్న మనుషుల జ్ఞానం కోసం ప్రయత్నం చేయకూడదు. రెండవ అధ్యాయము ఒకటి పదమూడులో ఒక సత్యాన్ని చదువుకుందాం.
మనుషుల జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము.
ఆ ఆ That's all. ఇక్కడ ఏం రాశాడురా? మనుష్య జ్ఞానం నేర్పు మాటలతో కాక
ఆత్మ సంబంధమైన సంగతులను.
అది మీరు దేవుని బైబిల్ గ్రంథాన్ని తెలుసుకోవాలంటే దీన్ని తెలుసుకొని అలాంటి మాట చెప్పినప్పుడు మీరు వినండి. కాదయ్యా తప్పు దేవుడు తప్పు దేవుడు అని చెప్తే వాడు ఎవడో చెప్పిన జ్ఞానాన్ని మీరు తీసుకు కాగ్నిజెన్స్ తీసుకోకండి. ఎన్నో మీ జీవితాల్లో అనుభవించారు ఆయన ప్రేమను, కృపను. అది వారికి తెలియదు కదా. వారు ఏం చేస్తున్నారు? మనల్ని బోల్తా కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి we should not enter into that knowledge అని దేవుడి దినాన్ని మనందరితో మాట్లాడే ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము ఏంటి? ఆత్మ నేర్పు మాటలతో పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తూ, ఇప్పుడు నేను చెప్తున్నాను మీతో, ఇప్పుడిప్పుడే దేవుడు నాతో మాట్లాడుతుంటాడు. నేర్పు మాటలతో నేను మీకు బోధిస్తున్నాను. నా సొంత జ్ఞానంతో నేను బోధించడానికి నేను కూర్చోలేదు. ఆయన మాటలే మనకు కావాలి, ఆయన నేర్పరి తనమే మనకు కావాలి, కానీ లోక జ్ఞానంతో కాదు. ఇప్పుడు అది జ్ఞానం గురించి పదిహేను రకాలుగా మహాదేవుడు వేస్ పదిహేను మార్గాలు చూపించాడు. తర్వాత ఎనిమిది క్యారెక్టర్స్ గురించి, డివైన్ విజ్డమ్ గురించి రాస్తాడు. తర్వాత అది వర్సలను చెప్పుకుంటూ వస్తాను. ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి మొట్టమొదటి మాటలు రెండు మాటలు చదువుకున్నాం. ఏమని చదువుకున్నాం? హ్యూమన్ ఎడ్యుకేషన్ అనే మాటని, మానవుని యొక్క చదువుని గురించి, విద్యను గురించి, మోసెస్ గురించి చదువుకున్నాం. ఇప్పుడేమో మెన్స్ విజ్డమ్. ఈ మెన్స్ విజ్డమ్ కి దేవుని యొక్క విజ్డమ్ కి తేడా ఉంది. ఆ దేవుని విజ్డమ్ తో మాట్లాడే మాటలు మనకు కావాలి దేవుని నమ్మటానికి, లోకరీతిగా కాదని మహాదేవుడు మాట్లాడుతున్నాడు. ఈ కొరింథీలోను రాసిన మాటల్లో అద్భుతమైన మాటలు చదువుకున్నాం. ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతుల్లోనే సరిచూచుచు. అట్లా కాకుండా మాట్లాడేవాడు బోల్డంతా.
కాబట్టి మహాదేవుని మహాకృపను బట్టి ఈ దినం మన బైబిల్ స్టడీలో సాతానుడు చేసిన క్రియలను మనం చూసాం. జూమ్ మరి నేను కరెక్ట్ గా పెట్టాను, మరి అది వాళ్ళందరికీ రాలేదండి. ఇప్పుడు మళ్ళీ ప్రయత్నాలు చేసి ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి దేవుని జ్ఞానంతో దాన్ని చూసి మరలా పెడితే కొంతమంది సహోదరులు రాగలిగారు, సహోదరులు వచ్చారు. కాబట్టి మన జ్ఞానము కాదు, ఆయన ఇవ్వాలి. ఆయన ఇచ్చిన జ్ఞానంతో మనము దేవుని వాక్య పరిచయం చేయాలి. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక.
కొనియాడ తరమే నిన్ను కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. యెహోవా నీదు మేలులను ఎలా వర్ణింపగలను? కీర్తింతును నీ.